నెల్లూరు నగరంలోని రామచంద్రారెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని పినాకిని లయన్స్ క్లబ్ వారి సహకారంతో నాన్ లయన్ జి సుబ్బారావు జయలక్ష్మి పెళ్లిరోజు సందర్భంగా తమ కుమారులు మూర్తి గారు, అల్లుళ్ళు సురేష్ గారు, రాజేష్ గారు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club President Sunil Babu, Lion Doctor Seshu గారు, లయన్ సత్యనారాయణ, లయన్ హనుమంతరావు, సుబ్రహ్మణ్యం, లక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.